మొత్తం కూడా ప్రస్తుతం తనిఖీలు జరుగుతున్నాయి. మొదటిగా ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి సిటీ సివిల్ కోర్టుకు బాంబులు బెదిరింపు అనేది వచ్చింది. ఆ తర్వాత ఇమ్మీడియట్ గా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు అప్రమత్తమయ్యి లోపల జరుగుతున్నటువంటి కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేసి, ముఖ్యంగా చీఫ్ మెజిస్ట్రేట్ కార్యాలయాన్ని క్లోజ్ చేసిన తర్వాత లాయర్ల మొత్తాన్ని కూడా బయటికి పంపించి డాగ్ స్క్వాడ్ సాయంతో అలాగే ఆ బాంబు స్క్వాడ్ సాయంతో పూర్తిగా తనిఖీలు నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే కొన్ని గంటల పాటు కార్యకలాపాలు అనేవి సిటీ సివిల్ కోర్టు ఓల్డ్ సిటీలో పూర్తిగా నిలిచిపోయాయి. అయితే ఇప్పటి వరకు కూడా ఆ బాంబు ఆనవాళ్లకు సంబంధించి ఎటువంటి ఐడెంటిఫికేషన్ అనేది ఐడెంటిఫై చేయలేదు అక్కడ సోదాలు నిర్వహిస్తున్నటువంటి బాంబు స్క్వాడ్స్ కానీ అలాగే డాగ్ స్క్వాడ్స్ కానీ. అయితే కేవలం ఈ యొక్క ప్రాంతంలో మాత్రమే ఇప్పుడు యొక్క బాంబు బెదిరింపు అనేది వచ్చింది అనేటువంటి ఆ సమాచారం తెలుసుకున్న తర్వాత మరికొన్ని నిమిషాల వ్యవధిలోనే మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఈ బాంబు బెదిరింపులు అనేవి చోటు చేసుకున్నాయి. ఇమీడియట్ గా రాజ్ భవన్ కు బాంబు బెదిరింపు అంటూ కూడా మరొక సమాచారం అనేది వచ్చింది. రాజ్ భవన్ తర్వాత జిమ్ఖానా క్లబ్ కు బాంబు బెదిరింపు అంటూ మరొక సమాచారం అనేది అధికారులకు రావడం జరిగింది. ఆ తర్వాత ఇటు సికింద్రాబాద్ లో ఉన్నటువంటి సిటీ సివిల్ కోర్టులో సైతం బాంబు బెదిరింపులు అనేవి వరుసగా వచ్చినటువంటి యొక్క వార్తలు అనేవి కలకలం సృష్టించాయి. ఈ క్రమంలోనే అసలు వచ్చినటువంటి మెయిల్స్ మొత్తాన్ని కూడా ప్రస్తుతం అధికారులు పరిశీలిస్తున్నారు. పోలీసు యంత్రాంగం అప్రమత్తమై ఈ మెయిల్స్ వెనుక ఉన్నటువంటి వ్యక్తులు కూడా ముమ్మరం చేశారు. అయితే ప్రాథమికంగా ఈ యొక్క బాంబుల బెదిరింపులకు సంబంధించినటువంటి మెయిల్స్ అనేవి అబ్దియా అబ్దుల్లా అనేటువంటి వ్యక్తి ద్వారా వచ్చాయి. ఆ అన్నా వర్సిటీ పూర్వ విద్యార్థులు అనేటువంటి మెయిల్స్ ఐడెంటిఫికేషన్ ను అటు పోలీసులు గుర్తించారు. అయితే ఇదంతా నిజమా లేకపోతే అబద్ధమా అనేది ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇక బాంబు బెదిరింపులకు సంబంధించినటువంటి సమాచారం రాగానే పూర్తిగా అన్ని ప్రాంతాల్లోనూ ప్రస్తుతం తనిఖీలు అనేవి కొనసాగుతున్నాయి. ఇప్పటికే సిటీ సివిల్ కోర్టు ఓల్డ్ సిటీలో యొక్క సోదాలు అనేవి కొనసాగుతూ ఉండగా ఇమీడియట్ గా రాజ్ భవన్ లో సైతం ఈ యొక్క బెదిరింపులు అనేవి మెయిల్స్ అనేవి రావడంతో రాజ్ భవన్ అధికారులు అప్రమత్తమయ్యారు. యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు వచ్చి పూర్తిగా అక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని గంటల పాటు అక్కడ అధికారిక కార్యకలాపాలను కూడా నిలిపివేసి లోపల పూర్తిగా సోదాలు నిర్వహిస్తున్నారు. బాంబులకు సంబంధించినటువంటి ఆనవాళ్లు ఏమన్నా ఉన్నాయా, అసలు ఈ మెయిల్స్ అనేవి ఎక్కడి నుంచి వచ్చాయనేది పూర్తిగా అధికారులు ఆరా తీస్తున్నారు. ఇదిలా ఉంటే బాంబు అనేది సిటీ సివిల్ కోర్టులో పేలినటువంటి 23 నిమిషాల తర్వాత జిమ్ఖానా క్లబ్ లో కూడా పేలుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేశారు. కాబట్టి జిమ్ఖానా క్లబ్ కు సంబంధించినటువంటి అధికారులు అక్కడ ఇచ్చినటువంటి సమాచారం మేరకు అక్కడ ఉన్నటువంటి పోలీసులు సైతం పూర్తిగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడ ఎటువంటి ఐడెంటిఫికేషన్స్ ను గుర్తించేటువంటి ప్రయత్నంలో భాగంగానే పూర్తిగా సోదాలు నిర్వహించారు. ఇలా వరుసగా హైదరాబాద్ మహానగరంలో పలు ప్రాంతాలు గంట గంటకు ఒక ప్రాంతంలో బాంబు బెదిరింపులు వస్తున్నటువంటి వార్తలు అనేవి నగరవాసులను ఆందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో హైదరాబాద్ మహానగరంగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు అనేవి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి చోటు చేసుకున్నాయి. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ పరిణామాల నేపథ్యంలోనే ఇప్పుడు ఏకంగా బాంబులు పెట్టామంటూ కూడా కొంతమంది వ్యక్తుల నుంచి వచ్చినటువంటి మెయిల్స్ అనేవి కలవరానికి గురి చేస్తున్నాయి. బయటికి వెళ్లాలంటే నగరవాసులు కొంత భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. వీటన్నింటి బట్టి అధికారులు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ప్రజలకు సూచనలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే రీసెంట్ గానే గత కొన్ని వారాల కిందటనే ఇండియా పాకిస్తాన్ కు సంబంధించినటువంటి యుద్ధ పరిణామాలు అనేవి దేశవ్యాప్తంగా కలకలం సృష్టించిన తర్వాత కొంతమంది ఆకతాయిలు అనేక ప్రాంతాల్లో బాంబులు పెట్టినట్లు వరుసగా ఇన్ఫర్మేషన్ అనేది మెయిల్స్ ద్వారా, ఫేక్ మెయిల్స్ ద్వారాను, ఫేక్ మెసేజ్లు, ఫేక్ కాల్స్ ద్వారా హైదరాబాద్ తో పాటు దేశంలోని అన్ని ప్రాంతాల్లో కూడా పంపించడం జరిగింది. మరి ఇది కేవలం ఫేక్ మెసేజ్లు, ఫేక్ కాల్స్ ఈ రకంగా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారా, లేకపోతే ఇందులో ఏమన్నా వాస్తవం ఉందా అనేది పూర్తిగా ఆరా తీసినటువంటి ప్రయత్నంలో భాగంగానే అన్ని ప్రాంతాల్లో వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి అన్ని ప్రాంతాల్లోనూ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఏ ఒక్క ప్రాంతాన్ని కూడా వదిలిపెట్టకుండా పూర్తిగా డాగ్ స్క్వాడ్స్, బాంబు స్క్వాడ్స్, అలాగే లా అండ్ ఆర్డర్ పోలీసులు అప్రమత్తమై ఆయా కార్యాలయాలన్నింటినీ కూడా సోదాలు నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్సే ప్రజెంట్ కనిపిస్తూ ఉన్నాయి.
రత్నకుమార్, అలాగే మరి ప్రజలకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు? అలాగే ఇప్పుడు మొత్తం 4 చోట్ల బెదిరింపులు వచ్చాయి. సో మొత్తం తనిఖీ అయిపోయిందా 4 చోట్ల?
సో ప్రజెంట్ తనిఖీలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. ఇక ఎప్పుడైతే ఇక్కడ ఇదంతా కూడా ఒక ఫేక్ మెయిల్స్ అనేవి కన్ఫర్మ్ చేసిన తర్వాత మాత్రమే దీని మీద పోలీసులు ఒక అధికారిక ప్రకటన చేసినటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజెంట్ సోదాలు అనేవి కొనసాగుతున్నాయి కాబట్టి మరికొన్ని గంటల పాటు ఈ సోదాలు కంప్లీట్ చేసిన తర్వాత ప్రస్తుతం అటు సిటీ సివిల్ కోర్టులో ఎక్కువ సోదాలు అనేవి చేశారు. ఆ తర్వాత జిమ్ఖానా గ్రౌండ్ లోను సోదాలు చేస్తున్నారు, రాజ్భవన్ లోను సోదాలు చేస్తున్నారు. మరోవైపు సికింద్రాబాద్ సిటీ సివిల్ కోర్టులో సైతం ఈ యొక్క సోదాలు చేస్తూ బాంబు స్క్వాడ్ సాయంతో అలాగే డాగ్ స్క్వాడ్ సాయంతో లా అండ్ ఆర్డర్ పోలీసులు ఎక్కడికక్కడ ప్రతి అణువణువును జల్లెడపడుతూ ఏదైనా బాంబులకు సంబంధించినటువంటి ఆనవాళ్లు ఏమన్నా ఉన్నాయా అనేది, అసలు ఉన్నాయా లేదనేటువంటి తెలుసుకున్నటువంటి పనిలో ఉన్నారు. కాబట్టి మరి కొన్ని గంటల పాటు ఈ యొక్క ప్రక్రియను మొత్తాన్ని కూడా పూర్తి చేసిన తర్వాత ఏ విషయము అసలు ఇది నిజమా కాదా అనేది పోలీసుల సైడ్ నుంచి ఒక క్లారిఫికేషన్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రస్తుతం అయితే మాత్రం ఈ వార్త ఎప్పుడైతే ఇటు మీడియా ద్వారా ప్రజల్లోకి వెళ్ళిందో బాంబులకు సంబంధించినటువంటి సమాచారం అనేది దీంతో ఒక్కసారిగా బయటకు వెళ్లాల్సినటువంటి హైదరాబాద్ నగరవాసుల్లో కొంత ఉత్కంఠ, కొంత భయాందోళన అనేది కలిగింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఇప్పటికే కొంత ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇటువంటి వార్తలు రావడంతో కొంత ఆందోళన కలిగిస్తుంది. దీని మీద ఖచ్చితంగా పోలీసు యంత్రాంగం ఒక స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎక్కడైతే సోదాలు నిర్వహిస్తున్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ సోదాలు పూర్తయిన తర్వాత ఇది అసలు నిజమా కాదా, లేకపోతే ఎవరు పెట్టారు, ఈ అన్నా university నుంచి వస్తున్నటువంటి సమాచారం ఏదైతే ఉందో ఆ మెయిల్స్ ఆ యొక్క అడ్రస్ల ప్రకారం వస్తున్నాయి కాబట్టి అసలు ఈ అబియా అబ్దుల్లా అనేటువంటి వ్యక్తి వారు నిజంగానే అబియా అబ్దుల్లా అనేటువంటి పేరు మీదే ఈ యొక్క మెయిల్స్ అనేవి వచ్చాయా, అది అతను ఉన్నాడా, లేదంటే ఏవి ఆకతాయిలు ఈ రకమైనటువంటి ఒక రకమైనటువంటి కుట్రలో భాగంగాను ఆకతాయి పనుల కారణంగానే ఈ రకమైనటువంటి మెయిల్స్ పంపించారా అనేది ప్రస్తుతం ఆరా తీసినటువంటి పనిలో ఉన్నారు.
Right right right, thank you. మొత్తానికైతే హైదరాబాద్ లో 4 చోట్ల బాంబులు ఉన్నాయన్నట్టు అయితే బెదిరింపు కాల్స్ వచ్చాయి, మెయిల్స్ వచ్చాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న, అసలు ఈ మెయిల్స్ ఎవరు పంపించారు? ఈ మధ్య కాలంలో ఇలాంటి మనం బాంబు బెదిరింపులు చూస్తున్నాం. ప్రస్తుతం అక్కడ తనిఖీలు జరుగుతున్నాయా? అప్డేట్స్ ఏంటి?
హైదరాబాద్ మహానగరంలో బాంబుల బెదిరింపు కలకలం రేగింది. వరుసగా 4 ప్రాంతాల్లో బాంబులు పెట్టినట్లు ఆగంతకులు ఇప్పటికే మెయిల్స్ ద్వారా తెలియజేశారు. సో వీటన్నిటి మీద పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. ఎక్కడెక్కడైతే బాంబు బెదిరింపులు అనేవి వచ్చాయో ఆ ప్రాంతాల మొత్తాన్ని కూడా జల్లెడ పడుతున్నారు. బాంబు స్క్వాడ్స్ అలాగే డాగ్ స్క్వాడ్స్ సాయంతో లోపల ఆయా కార్యాలయాల్లో ఎక్కడ బాంబులు పెట్టినట్లు గుర్తించడం జరిగిందో వాటన్నిటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్కడెక్కడైతే బాంబులు పెట్టినట్లు కూడా మెయిల్స్ ద్వారా సమాచారం అందిందో ఆ కార్యాలయాలు మొత్తం కూడా ప్రస్తుతం తనిఖీలు జరుగుతున్నాయి. మొదటిగా ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి సిటీ సివిల్ కోర్టుకు బాంబులు బెదిరింపు అనేది వచ్చింది. ఆ తర్వాత ఇమ్మీడియట్ గా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు అప్రమత్తమయ్యి లోపల జరుగుతున్నటువంటి కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేసి, ముఖ్యంగా చీఫ్ మెజిస్ట్రేట్ కార్యాలయాన్ని క్లోజ్ చేసిన తర్వాత లాయర్ల మొత్తాన్ని కూడా బయటికి పంపించి డాగ్ స్క్వాడ్ సాయంతో అలాగే ఆ బాంబు స్క్వాడ్ సాయంతో పూర్తిగా తనిఖీలు నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే కొన్ని గంటల పాటు కార్యకలాపాలు అనేవి సిటీ సివిల్ కోర్టు ఓల్డ్ సిటీలో పూర్తిగా నిలిచిపోయాయి. అయితే ఇప్పటి వరకు కూడా ఆ బాంబు ఆనవాళ్లకు సంబంధించి ఎటువంటి ఐడెంటిఫికేషన్ అనేది ఐడెంటిఫై చేయలేదు అక్కడ సోదాలు నిర్వహిస్తున్నటువంటి బాంబు స్క్వాడ్స్ కానీ అలాగే డాగ్ స్క్వాడ్స్ కానీ. అయితే కేవలం ఈ యొక్క ప్రాంతంలో మాత్రమే ఇప్పుడు ఈ యొక్క బాంబు బెదిరింపు అనేది వచ్చింది అనేటువంటి ఆ సమాచారం తెలుసుకున్న తర్వాత మరికొన్ని నిమిషాల వ్యవధిలోనే మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఈ బాంబు బెదిరింపులు అనేవి చోటు చేసుకున్నాయి. ఇమీడియట్ గా రాజ్ భవన్ కు బాంబు బెదిరింపు అంటూ కూడా మరొక సమాచారం అనేది వచ్చింది. రాజ్ భవన్ తర్వాత జిమ్ఖానా క్లబ్ కు బాంబు బెదిరింపు అంటూ మరొక సమాచారం అనేది అధికారులకు రావడం జరిగింది. ఆ తర్వాత ఇటు సికింద్రాబాద్ లో ఉన్నటువంటి సిటీ సివిల్ కోర్టులో సైతం బాంబు బెదిరింపులు అనేవి వరుసగా వచ్చినటువంటి యొక్క వార్తలు అనేవి కలకలం సృష్టించాయి. ఈ క్రమంలోనే అసలు వచ్చినటువంటి మెయిల్స్ మొత్తాన్ని కూడా ప్రస్తుతం అధికారులు పరిశీలిస్తున్నారు. పోలీసు యంత్రాంగం అప్రమత్తమై ఈ మెయిల్స్ వెనుక ఉన్నటువంటి వ్యక్తులు కూడా ముమ్మరం చేశారు. అయితే ప్రాథమికంగా ఈ యొక్క బాంబుల బెదిరింపులకు సంబంధించినటువంటి మెయిల్స్ అనేవి అబ్దియా అబ్దుల్లా అనేటువంటి వ్యక్తి ద్వారా వచ్చాయి. ఆ అన్నా వర్సిటీ పూర్వ విద్యార్థులు అనేటువంటి మెయిల్స్ ఐడెంటిఫికేషన్ ను అటు పోలీసులు గుర్తించారు. అయితే ఇదంతా నిజమా లేకపోతే అబద్ధమా అనేది ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇక బాంబు బెదిరింపులకు సంబంధించినటువంటి సమాచారం రాగానే పూర్తిగా అన్ని ప్రాంతాల్లోనూ ప్రస్తుతం తనిఖీలు అనేవి కొనసాగుతున్నాయి. ఇప్పటికే సిటీ సివిల్ కోర్టు ఓల్డ్ సిటీలో యొక్క సోదాలు అనేవి కొనసాగుతూ ఉండగా ఇమీడియట్ గా రాజ్ భవన్ లో సైతం ఈ యొక్క బెదిరింపులు అనేవి మెయిల్స్ అనేవి రావడంతో రాజ్ భవన్ అధికారులు అప్రమత్తమయ్యారు. యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు వచ్చి పూర్తిగా అక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని గంటల పాటు అక్కడ అధికారిక కార్యకలాపాలను కూడా నిలిపివేసి లోపల పూర్తిగా సోదాలు నిర్వహిస్తున్నారు. బాంబులకు సంబంధించినటువంటి ఆనవాళ్లు ఏమన్నా ఉన్నాయా, అసలు ఈ మెయిల్స్ అనేవి ఎక్కడి నుంచి వచ్చాయనేది పూర్తిగా అధికారులు ఆరా తీస్తున్నారు. ఇదిలా ఉంటే బాంబు అనేది సిటీ సివిల్ కోర్టులో పేలినటువంటి 23 నిమిషాల తర్వాత జిమ్ఖానా క్లబ్ లో కూడా పేలుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేశారు. కాబట్టి జిమ్ఖానా క్లబ్ కు సంబంధించినటువంటి అధికారులు అక్కడ ఇచ్చినటువంటి సమాచారం మేరకు అక్కడ ఉన్నటువంటి పోలీసులు సైతం పూర్తిగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడ ఎటువంటి ఐడెంటిఫికేషన్స్ ను గుర్తించేటువంటి ప్రయత్నంలో భాగంగానే పూర్తిగా సోదాలు నిర్వహించారు. ఇలా వరుసగా హైదరాబాద్ మహానగరంలో పలు ప్రాంతాలు గంట గంటకు ఒక ప్రాంతంలో బాంబు బెదిరింపులు వస్తున్నటువంటి వార్తలు అనేవి నగరవాసులను ఆందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో హైదరాబాద్ మహానగరంగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు అనేవి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి చోటు చేసుకున్నాయి. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ పరిణామాల నేపథ్యంలోనే ఇప్పుడు ఏకంగా బాంబులు పెట్టామంటూ కూడా కొంతమంది వ్యక్తుల నుంచి వచ్చినటువంటి మెయిల్స్ అనేవి కలవరానికి గురి చేస్తున్నాయి. బయటికి వెళ్లాలంటే నగరవాసులు కొంత భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. వీటన్నింటి బట్టి అధికారులు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ప్రజలకు సూచనలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే రీసెంట్ గానే గత కొన్ని వారాల కిందటనే ఇండియా పాకిస్తాన్ కు సంబంధించినటువంటి యుద్ధ పరిణామాలు అనేవి దేశవ్యాప్తంగా కలకలం సృష్టించిన తర్వాత కొంతమంది ఆకతాయిలు అనేక ప్రాంతాల్లో బాంబులు పెట్టినట్లు వరుసగా ఇన్ఫర్మేషన్ అనేది మెయిల్స్ ద్వారా, ఫేక్ మెయిల్స్ ద్వారాను, ఫేక్ మెసేజ్లు, ఫేక్ కాల్స్ ద్వారా హైదరాబాద్ తో పాటు దేశంలోని అన్ని ప్రాంతాల్లో కూడా పంపించడం జరిగింది. మరి ఇది కేవలం ఫేక్ మెసేజ్లు, ఫేక్ కాల్సే ఈ రకంగా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారా, లేకపోతే ఇందులో ఏమన్నా వాస్తవం ఉందా అనేది పూర్తిగా ఆరా తీసేటువంటి ప్రయత్నంలో భాగంగానే అన్ని ప్రాంతాల్లో వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి అన్ని ప్రాంతాల్లోనూ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఏ ఒక్క ప్రాంతాన్ని కూడా వదిలిపెట్టకుండా పూర్తిగా డాగ్ స్క్వాడ్స్, బాంబు స్క్వాడ్స్, అలాగే లా అండ్ ఆర్డర్ పోలీసులు అప్రమత్తమై ఆయా కార్యాలయాలన్నింటినీ కూడా సోదాలు నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్సే ప్రజెంట్ కనిపిస్తూ ఉన్నాయి.
రత్నకుమార్, అలాగే మరి ప్రజలకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు? అలాగే ఇప్పుడు మొత్తం 4 చోట్ల బెదిరింపులు వచ్చాయి. సో మొత్తం తనిఖీ అయిపోయిందా 4 చోట్ల?
సో ప్రజెంట్ తనిఖీలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. ఇక ఎప్పుడైతే ఇక్కడ ఇదంతా కూడా ఒక ఫేక్ మెయిల్స్ అనేవి కన్ఫర్మ్ చేసిన తర్వాత మాత్రమే దీని మీద పోలీసులు ఒక అధికారిక ప్రకటన చేసినటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజెంట్ సోదాలు అనేవి కొనసాగుతున్నాయి కాబట్టి మరికొన్ని గంటల పాటు ఈ సోదాలు కంప్లీట్ చేసిన తర్వాత ప్రస్తుతం అటు సిటీ సివిల్ కోర్టులో ఎక్కువ సోదాలు అనేవి చేశారు. ఆ తర్వాత జిమ్ఖానా గ్రౌండ్ లోను సోదాలు చేస్తున్నారు, రాజ్భవన్ లోను సోదాలు చేస్తున్నారు. మరోవైపు సికింద్రాబాద్ సిటీ సివిల్ కోర్టులో సైతం ఈ యొక్క సోదాలు చేస్తూ బాంబు స్క్వాడ్ సాయంతో అలాగే డాగ్ స్క్వాడ్ సాయంతో లాండ్ ఆర్డర్ పోలీసులు ఎక్కడికక్కడ ప్రతి అణువణువును జల్లెడ పడుతూ ఏదైనా బాంబులకు సంబంధించినటువంటి ఆనవాళ్లు ఏమన్నా ఉన్నాయా అనేది, అసలు ఉన్నాయా లేదనేటువంటి తెలుసుకున్నటువంటి పనిలో ఉన్నారు. కాబట్టి మరి కొన్ని గంటల పాటు ఈ యొక్క ప్రక్రియను మొత్తాన్ని కూడా పూర్తి చేసిన తర్వాత ఏ విషయము అసలు ఇది నిజమా కాదనేది పోలీసుల సైడ్ నుంచి ఒక క్లారిఫికేషన్ వచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రస్తుతం అయితే మాత్రం ఈ వార్త ఎప్పుడైతే ఇటు మీడియా ద్వారా ప్రజల్లోకి వెళ్ళిందో బాంబులకు సంబంధించినటువంటి సమాచారం అనేది దీంతో ఒక్కసారిగా బయటికి వెళ్లాల్సినటువంటి హైదరాబాద్ నగరవాసుల్లో కొంత ఉత్కంఠ, కొంత భయాందోళన అనేది కలిగింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఇప్పటికే కొంత ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇటువంటి వార్తలు రావడంతో కొంత ఆందోళన కలిగిస్తుంది. దీని మీద ఖచ్చితంగా పోలీసు యంత్రాంగం ఒక స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎక్కడైతే సోదాలు నిర్వహిస్తున్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ సోదాలు పూర్తయిన తర్వాత ఇది అసలు నిజమా కాదా, లేకపోతే ఎవరు పెట్టారు, ఈ అన్నా university నుంచి వస్తున్నటువంటి సమాచారం ఏదైతే ఉందో ఆ మెయిల్స్ ఆ యొక్క అడ్రస్ల ప్రకారం వస్తున్నాయి కాబట్టి అసలు ఈ అబియా అబ్దుల్లా అనేటువంటి వ్యక్తి వారు నిజంగానే అబియా అబ్దుల్లా అనేటువంటి పేరు మీదే ఈ యొక్క మెయిల్స్ అనేవి వచ్చాయా, అది అతను ఉన్నాడా, లేదంటే ఏవి ఆకతాయిలు ఈ రకమైనటువంటి ఒక రకమైనటువంటి కుట్రలో భాగంగాను ఆకతాయి పనుల కారణంగానే ఈ రకమైనటువంటి మెయిల్స్ పంపించారా అనేది ప్రస్తుతం ఆరా తీసినటువంటి పనిలో ఉన్నారు.
Right right right, thank you. మొత్తానికైతే హైదరాబాద్ లో 4 చోట్ల బాంబులు ఉన్నాయన్నట్టు అయితే బెదిరింపు కాల్స్ వచ్చాయి, మెయిల్స్ వచ్చాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న, అసలు ఈ మెయిల్స్ ఎవరు పంపించారు? ఈ మధ్య కాలంలో ఇలాంటి మనం బాంబు బెదిరింపులు చూస్తున్నాం. ప్రస్తుతం అక్కడ తనిఖీలు జరుగుతున్నాయా? అప్డేట్స్ ఏంటి?
హైదరాబాద్ మహానగరంలో బాంబుల బెదిరింపు కలకలం రేగింది. వరుసగా 4 ప్రాంతాల్లో బాంబులు పెట్టినట్లు ఆగంతకులు ఇప్పటికే మెయిల్స్ ద్వారా తెలియజేశారు. సో వీటన్నిటి మీద పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. ఎక్కడెక్కడైతే బాంబు బెదిరింపులు అనేవి వచ్చాయో ఆ ప్రాంతాల మొత్తాన్ని కూడా జల్లెడ పడుతున్నారు. బాంబు స్క్వాడ్స్ అలాగే డాగ్ స్క్వాడ్స్ సాయంతో లోపల ఆయా కార్యాలయాల్లో ఎక్కడ బాంబులు పెట్టినట్లు గుర్తించడం జరిగిందో వాటన్నిటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్కడెక్కడైతే బాంబులు పెట్టినట్లు కూడా మెయిల్స్ ద్వారా సమాచారం అందిందో ఆ కార్యాలయాలు మొత్తం కూడా ప్రస్తుతం తనిఖీలు జరుగుతున్నాయి. మొదటిగా ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి సిటీ సివిల్ కోర్టుకు బాంబులు బెదిరింపు అనేది వచ్చింది. ఆ తర్వాత ఇమ్మీడియట్ గా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు అప్రమత్తమయ్యి లోపల జరుగుతున్నటువంటి కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేసి, ముఖ్యంగా చీఫ్ మెజిస్ట్రేట్ కార్యాలయాన్ని క్లోజ్ చేసిన తర్వాత లాయర్ల మొత్తాన్ని కూడా బయటికి పంపించి డాగ్ స్క్వాడ్ సాయంతో అలాగే ఆ బాంబు స్క్వాడ్ సాయంతో పూర్తిగా తనిఖీలు నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే కొన్ని గంటల పాటు కార్యకలాపాలు అనేవి సిటీ సివిల్ కోర్టు ఓల్డ్ సిటీలో పూర్తిగా నిలిచిపోయాయి. అయితే ఇప్పటి వరకు కూడా ఆ బాంబు ఆనవాళ్లకు సంబంధించి ఎటువంటి ఐడెంటిఫికేషన్ అనేది ఐడెంటిఫై చేయలేదు అక్కడ సోదాలు నిర్వహిస్తున్నటువంటి బాంబు స్క్వాడ్స్ కానీ అలాగే డాగ్ స్క్వాడ్స్ కానీ. అయితే కేవలం ఈ యొక్క ప్రాంతంలో మాత్రమే ఇప్పుడు ఈ యొక్క బాంబు బెదిరింపు అనేది వచ్చింది అనేటువంటి ఆ సమాచారం తెలుసుకున్న తర్వాత మరికొన్ని నిమిషాల వ్యవధిలోనే మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఈ బాంబు బెదిరింపులు అనేవి చోటు చేసుకున్నాయి. ఇమీడియట్ గా రాజ్ భవన్ కు బాంబు బెదిరింపు అంటూ కూడా మరొక సమాచారం అనేది వచ్చింది. రాజ్ భవన్ తర్వాత జిమ్ఖానా క్లబ్ కు బాంబు బెదిరింపు అంటూ మరొక సమాచారం అనేది ఆ అధికారులకు రావడం జరిగింది. ఆ తర్వాత ఇటు సికింద్రాబాద్ లో ఉన్నటువంటి సిటీ సివిల్ కోర్టులో సైతం బాంబు బెదిరింపులు అనేవి వరుసగా వచ్చినటువంటి యొక్క వార్తలు అనేవి కలకలం సృష్టించాయి. ఈ క్రమంలోనే అసలు వచ్చినటువంటి మెయిల్స్ మొత్తాన్ని కూడా ప్రస్తుతం అధికారులు పరిశీలిస్తున్నారు. పోలీసు యంత్రాంగం అప్రమత్తమై ఈ మెయిల్స్ వెనుక ఉన్నటువంటి వ్యక్తులు కూడా ముమ్మరం చేశారు. అయితే ప్రాథమికంగా ఈ యొక్క బాంబుల బెదిరింపులకు సంబంధించినటువంటి మెయిల్స్ అనేవి అబ్దియా అబ్దుల్లా అనేటువంటి వ్యక్తి ద్వారా వచ్చాయి. ఆ అన్నా వర్సిటీ పూర్వ విద్యార్థులు అనేటువంటి మెయిల్స్ ఐడెంటిఫికేషన్ ను అటు పోలీసులు గుర్తించారు. అయితే ఇదంతా నిజమా లేకపోతే అబద్ధమా అనేది ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇక బాంబు బెదిరింపులకు సంబంధించినటువంటి సమాచారం రాగానే పూర్తిగా అన్ని ప్రాంతాల్లోనూ ప్రస్తుతం తనిఖీలు అనేవి కొనసాగుతున్నాయి. ఇప్పటికే సిటీ సివిల్ కోర్టు ఓల్డ్ సిటీలో యొక్క సోదాలు అనేవి కొనసాగుతూ ఉండగా ఇమీడియట్ గా రాజ్ భవన్ లో సైతం ఈ యొక్క బెదిరింపులు అనేవి మెయిల్స్ అనేవి రావడంతో రాజ్ భవన్ అధికారులు అప్రమత్తమయ్యారు. యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు వచ్చి పూర్తిగా అక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని గంటల పాటు అక్కడ అధికారిక కార్యకలాపాలను కూడా నిలిపివేసి లోపల పూర్తిగా సోదాలు నిర్వహిస్తున్నారు. బాంబులకు సంబంధించినటువంటి ఆనవాళ్లు ఏమన్నా ఉన్నాయా, అసలు ఈ మెయిల్స్ అనేవి ఎక్కడి నుంచి వచ్చాయనేది పూర్తిగా అధికారులు ఆరా తీస్తున్నారు. ఇదిలా ఉంటే బాంబు అనేది సిటీ సివిల్ కోర్టులో పేలినటువంటి 23 నిమిషాల తర్వాత జిమ్ఖానా క్లబ్ లో కూడా పేలుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేశారు. కాబట్టి జిమ్ఖానా క్లబ్ కు సంబంధించినటువంటి అధికారులు అక్కడ ఇచ్చినటువంటి సమాచారం మేరకు అక్కడ ఉన్నటువంటి పోలీసులు సైతం పూర్తిగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడ ఎటువంటి ఐడెంటిఫికేషన్స్ ను గుర్తించేటువంటి ప్రయత్నంలో భాగంగానే పూర్తిగా సోదాలు నిర్వహించారు. ఇలా వరుసగా హైదరాబాద్ మహానగరంలో పలు ప్రాంతాలు గంట గంటకు ఒక ప్రాంతంలో బాంబు బెదిరింపులు వస్తున్నటువంటి వార్తలు అనేవి నగరవాసులను ఆందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో హైదరాబాద్ మహానగరంగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు అనేవి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి చోటు చేసుకున్నాయి. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ పరిణామాల నేపథ్యంలోనే ఇప్పుడు ఏకంగా బాంబులు పెట్టామంటూ కూడా కొంతమంది వ్యక్తుల నుంచి వచ్చినటువంటి మెయిల్స్ అనేవి కలవరానికి గురి చేస్తున్నాయి. బయటికి వెళ్లాలంటే నగరవాసులు కొంత భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. వీటన్నింటి బట్టి అధికారులు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ప్రజలకు సూచనలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే రీసెంట్ గానే గత కొన్ని వారాల కిందటనే ఇండియా పాకిస్తాన్ కు సంబంధించినటువంటి యుద్ధ పరిణామాలు అనేవి దేశవ్యాప్తంగా కలకలం సృష్టించిన తర్వాత కొంతమంది ఆకతాయిలు అనేక ప్రాంతాల్లో బాంబులు పెట్టినట్లు వరుసగా ఇన్ఫర్మేషన్ అనేది మెయిల్స్ ద్వారా, ఫేక్ మెయిల్స్ ద్వారాను, ఫేక్ మెసేజ్లు, ఫేక్ కాల్స్ ద్వారా హైదరాబాద్ తో పాటు దేశంలోని అన్ని ప్రాంతాల్లో కూడా పంపించడం జరిగింది. మరి ఇది కేవలం ఫేక్ మెసేజ్లు, ఫేక్ కాల్సే ఈ రకంగా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారా, లేకపోతే ఇందులో ఏమన్నా వాస్తవం ఉందా అనేది పూర్తిగా ఆరా తీసినటువంటి ప్రయత్నంలో భాగంగానే అన్ని ప్రాంతాల్లో వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి అన్ని ప్రాంతాల్లోనూ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఏ ఒక్క ప్రాంతాన్ని కూడా వదిలిపెట్టకుండా పూర్తిగా డాగ్ స్క్వాడ్స్, బాంబు స్క్వాడ్స్, అలాగే లా అండ్ ఆర్డర్ పోలీసులు అప్రమత్తమై ఆయా కార్యాలయాలన్నింటినీ కూడా సోదాలు నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్సే ప్రజెంట్ కనిపిస్తూ ఉన్నాయి.
రత్నకుమార్, అలాగే మరి ప్రజలకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు? అలాగే ఇప్పుడు మొత్తం 4 చోట్ల బెదిరింపులు వచ్చాయి. సో మొత్తం తనిఖీ అయిపోయిందా 4 చోట్ల?
సో ప్రజెంట్ తనిఖీలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. ఇక ఎప్పుడైతే ఇక్కడ ఇదంతా కూడా ఒక ఫేక్ మెయిల్స్ అనేవి కన్ఫర్మ్ చేసిన తర్వాత మాత్రమే దీని మీద పోలీసులు ఒక అధికారిక ప్రకటన చేసినటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజెంట్ సోదాలు అనేవి కొనసాగుతున్నాయి కాబట్టి మరికొన్ని గంటల పాటు ఈ సోదాలు కంప్లీట్ చేసిన తర్వాత ప్రస్తుతం అటు సిటీ సివిల్ కోర్టులో ఎక్కువ సోదాలు అనేవి చేశారు. ఆ తర్వాత జిమ్ఖానా గ్రౌండ్ లోను సోదాలు చేస్తున్నారు, రాజ్భవన్ లోను సోదాలు చేస్తున్నారు. మరోవైపు సికింద్రాబాద్ సిటీ సివిల్ కోర్టులో సైతం ఈ యొక్క సోదాలు చేస్తూ బాంబు స్క్వాడ్ సాయంతో అలాగే డాగ్ స్క్వాడ్ సాయంతో లాండ్ ఆర్డర్ పోలీసులు ఎక్కడికక్కడ ప్రతి అణువణువును జల్లెడ పడుతూ ఏదైనా బాంబులకు సంబంధించినటువంటి ఆనవాళ్లు ఏమన్నా ఉన్నాయా అనేది, అసలు ఉన్నాయా లేదనేటువంటి తెలుసుకున్నటువంటి పనిలో ఉన్నారు. కాబట్టి మరి కొన్ని గంటల పాటు ఈ యొక్క ప్రక్రియను మొత్తాన్ని కూడా పూర్తి చేసిన తర్వాత ఏ విషయము అసలు ఇది నిజమా కాదనేది పోలీసుల సైడ్ నుంచి ఒక క్లారిఫికేషన్ వచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రస్తుతం అయితే మాత్రం ఈ వార్త ఎప్పుడైతే ఇటు మీడియా ద్వారా ప్రజల్లోకి వెళ్ళిందో బాంబులకు సంబంధించినటువంటి సమాచారం అనేది దీంతో ఒక్కసారిగా బయటకు వెళ్లాల్సినటువంటి హైదరాబాద్ నగరవాసుల్లో కొంత ఉత్కంఠ, కొంత భయాందోళన అనేది కలిగింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఇప్పటికే కొంత ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇటువంటి వార్తలు రావడంతో కొంత ఆందోళన కలిగిస్తుంది. దీని మీద ఖచ్చితంగా పోలీసు యంత్రాంగం ఒక స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎక్కడైతే సోదాలు నిర్వహిస్తున్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ సోదాలు పూర్తయిన తర్వాత ఇది అసలు నిజమా కాదా, లేకపోతే ఎవరు పెట్టారు, ఈ అన్నా university నుంచి వస్తున్నటువంటి సమాచారం ఏదైతే ఉందో ఆ మెయిల్స్ ఆ యొక్క అడ్రస్ల ప్రకారం వస్తున్నాయి కాబట్టి అసలు ఈ అబియా అబ్దుల్లా అనేటువంటి వ్యక్తి వారు నిజంగానే అబియా అబ్దుల్లా అనేటువంటి పేరు మీదే ఈ యొక్క మెయిల్స్ అనేవి వచ్చాయా, అది అతను ఉన్నాడా, లేదంటే ఏవి ఆకతాయిలు ఈ రకమైనటువంటి ఒక రకమైనటువంటి కుట్రలో భాగంగాను ఆకతాయి పనుల కారణంగానే ఈ రకమైనటువంటి మెయిల్స్ పంపించారా అనేది ప్రస్తుతం ఆరా తీసినటువంటి పనిలో ఉన్నారు.
Right right right, thank you. మొత్తానికైతే హైదరాబాద్ లో 4 చోట్ల బాంబులు ఉన్నాయన్నట్టు అయితే బెదిరింపు కాల్స్ వచ్చాయి, మెయిల్స్ వచ్చాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న, అసలు ఈ మెయిల్స్ ఎవరు పంపించారు? ఈ మధ్య కాలంలో ఇలాంటి మనం బాంబు బెదిరింపులు చూస్తున్నాం. ప్రస్తుతం అక్కడ తనిఖీలు జరుగుతున్నాయా? అప్డేట్స్ ఏంటి?
హైదరాబాద్ మహానగరంలో బాంబుల బెదిరింపు కలకలం రేగింది. వరుసగా 4 ప్రాంతాల్లో బాంబులు పెట్టినట్లు ఆగంతకులు ఇప్పటికే మెయిల్స్ ద్వారా తెలియజేశారు. సో వీటన్నిటి మీద పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. ఎక్కడెక్కడైతే బాంబు బెదిరింపులు